మరి దుకాణాలు అన్నీ బంద్ చేసుకొని మరి మీకు ఎట్లా పరిస్థితి? మరి ఇల్లు పూట గడవాలంటే ఇవాళ మనం ఏ రోజుకి ఆ రోజు రెక్కాడితేనే కానీ డొక్కాడని పరిస్థితులు ఉన్నటువంటి స్వర్ణకారులు మరి పది రోజులు అవుతుంది. మరి మీరు ఎట్లా ఉంది అసలు మీ పరిస్థితులు ఏంది?
జై స్వర్ణకార, జై జై స్వర్ణకార. ఈరోజు ముస్తాబాద్ మండలంలో మండల కేంద్రంలో బట్ట ముస్తాబాద్ మండల మరియు పట్టణ స్వర్ణకార సంఘ సభ్యులు అందరం కలిసి రిలే నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటి అంటే, మా ముస్తాబాద్ పట్టణ కేంద్రం లోపట రాజస్థాన్కి చెందిన వాళ్ళు పెద్ద ఎత్తున ఒక జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి జ్యువెలరీ షాప్ కనుక ఏర్పాటు చేస్తే ఈ స్వర్ణకార వృత్తిపైన ఆధారపడి బతుకుతున్న దాదాపు ఈ మండలం లోపట తొంభై పైగా కుటుంబాలు వీధిన పడే అవకాశం ఉంటుంది. కావున ఇట్టి జ్యువెలరీ షాప్ను ముస్తాబాద్ మండల కేంద్రం లోపల ఏర్పాటు చేయొద్దు, తక్షణమే ఈ యొక్క షాప్ను మా మండల కేంద్రం తొలగించాలి అని చెప్పేసి గత పది పదిహేను రోజుల నుంచి మేము నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాము. అసలే పనులు లేక, జీవనోపాధి లేక బతుకుతున్నాము. ఆకాశానికంటే బంగారం వెండి ధరలు కొనబోతే కొరివి. అలాంటి తరుణం లోపట, పనులు లేని తరుణం లోపట మార్వాడి వాళ్ళు షాప్ పెట్టడం వల్ల మాకు పనులు దొరకవు. నేను ఎంఏ బీఎడ్ కంప్లీట్ చేశాను, అయినా కూడా నాకు జాబ్ రాలేదు. సరే, మా కులవృత్తి ఉన్నది, దాన్ని నమ్ముకొని బతుకుదాము అనే ఒక ఆశతోటి నేను చిన్నగా దుకాణం పెట్టుకున్నాను. ఈ దుకాణం పెట్టుకున్న తరుణం లోపట్నే ఇంత లోపట్నే బంగారం లక్ష రూపాయలు దాటేసింది. చేసుకొని బతుకుదామంటే పనులు లేవు. పైపెచ్చు ఇలాంటి మార్వాడి వాళ్ళు పెద్ద ఎత్తున ఇక్కడ జ్యువెలరీ షాపులు ఏర్పాటు చేయడి చేయడం వల్ల మాకు అసలు మొత్తమే పని లేకుండా పోతుంది. అనాది కాలం నుంచి, నాటి కాలం నుంచి వెళ్ళి ఈ యొక్క ప్రతి ఒక్క ప్రజలు స్వర్ణకారులను నమ్ముకొని, ఎందుకు నమ్ముకుంటారు అంటే స్వర్ణకారులు చాలా విశ్వాసంతో, చాలా నమ్మకంతో నగలు తయారు చేయిస్తా చేసిస్తారు అనే నమ్మకం వాళ్ళకు ఉన్నది. అంటే మేము ఏ పనైనా సరే నాకు నమ్మకంతో చేస్తామనే నమ్మకం వాళ్ళకు ఉండేది. కానీ మెల్లిమెల్లగా ఏమైపోతుంది, ఒక స్వర్ణకార వృత్తి అనేది పూర్తిగా అంతరించిపోతుంది. దీనికి కారణము పెరిగిన ధరలు ఒకటి అయితే ప్రభుత్వాలు కూడా. ఇన్ని ప్రభుత్వాలు మారినా కూడా మాకు ఎలాంటి సహాయం సహకారం లేవు. ఇదే స్వర్ణకారులు, ఇదే విశ్వబ్రాహ్మణులు తెలంగాణ ఉద్యమంలో పట చాలామంది పాల్గొన్నాము, వంట వార్పులో పాల్గొన్నాము, మిలియన్ మార్చ్లో పాల్గొన్నాము, చాలా కార్యక్రమాలు చేశాము. తెలంగాణ కోసం మేము చాలా కష్టపడ్డాము. అయినా కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కానీ కూడా మా యొక్క జీవితాలు ఎలా బాగుపడలేవు, ఎలాంటి మార్పు లేదు, మాకు ఎవరు భరోసా ఇవ్వలేదు, ఏ ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఎలాంటి భరోసా ఇవ్వలేదు. కనీసం ప్రజాప్రభుత్వం అనే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మాకు ఒక నమ్మకం దొరుకుతుంది, ఒక ఆశ దొరుకుతుంది, ఈ ప్రభుత్వం వస్తే మా జీవితాలు మారుతాయి అని మేము అనుకున్నాం. కానీ ఇప్పుడు కూడా మా బతుకులు మారడం లేదు.
ఇలాంటి తరుణం లోపట వేరే రాష్ట్రాల నుంచి వచ్చి జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేయడం వల్ల ఇక పూర్తిగా మాకు పనులు దొరకవు, మాకు మరణమే శరణ్యం, మాకు చావే మిగులుతుంది. కావున మేము ఈ కనీసం తినడానికి తిండి కూడా లేని ఇలాంటి పరిస్థితుల బట్ట మా యొక్క వృత్తిని కాపాడుకోవాలా. ఎన్ని రోజులు మాకు అన్నం పెట్టింది మా వృత్తి, ఇలాంటి వృత్తి కనుక పోతే మాకు ఇక బతికే లేదు. కాబట్టి ఈ వృత్తిని కాపాడుకునే ఉద్దేశంతో గత పది పదిహేను రోజుల నుంచి వెళ్ళి ఈ ముస్తాబాద్ కేంద్రం లోపట అందరం రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. దీనికి అన్ని రకాల ప్రజలు, మేధావులు, యువకులు, రాజకీయ నాయకులు మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా అన్ని జిల్లాల స్వర్ణకార సంఘ అది నాయకులు, పెద్దలు దయచేసి మాకు సహకరించండి, మా పోరాటానికి మద్దతు ఇవ్వండి. ఈరోజు మాకు జరిగిన అన్యాయం భవిష్యత్తులో మీకు కూడా జరగవచ్చు. మనం అందరం కలిసికట్టుగా ఉందాము. ఇలాంటి పెట్టుబడిదారులను మనం ఇక్కడ తరిమి కొడదాము, కుల వృత్తులను కాపాడుకుందాము, మన జీవితాలు మనమే బాగు చేసుకుందాము. కాబట్టి ఇలాంటి తరుణం లోపట మనం అందరం ఐక్యంగా ఉండాల్సిన సమయం వచ్చింది. మీరు మాకు సహకరించండి. మీరు మాకు సహకరించి ఈ యొక్క మార్వాడి షాపును ముస్తాబాద్ తొలగించడానికి ప్రయత్నం చేద్దాము. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
జై జై స్వర్ణకార్. మా ముస్తాబాద్ మండలంలో ఉన్న స్వర్ణకారులు అందరం కలిసి గత పదిహేను ఇరవై రోజుల నుంచి మేము ఇక్కడ ఒక మార్వాడి జ్యువెలర్ షాప్ అని పెద్ద కార్పొరేట్ వాళ్ళు ఓపెనింగ్ చేస్తున్నామని అక్కడ బోర్డు పెట్టి షాప్ ఓపెనింగ్ చేస్తుర్రు. దాని గురించి మేము పదిహేను ఇరవై రోజుల నుంచి ఇక్కడ అందరం ఒకటై మీటింగులు పెట్టుకొని ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో కలిసినాం. సార్ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకుండా అని గ్రామ పంచాయతీలో చెప్పినాము, పోలీస్ స్టేషన్లో చెప్పి ఉంచినాము. అయినా కానీ వాళ్ళ కార్పెంటర్ అధికారంలో ఆ డెక్సులు కానీ అవి అద్దాలు అవన్నీ తయారు చేసుకుంటూ ఉంటూనే ఉన్నారు. మేము ఈరోజు పదో రోజు ఇట్లా కాదని ఒక ఈ టెంట్ ఒక స్టేజ్ ఏర్పాటు చేసుకొని రిలే నిరాహార దీక్షలో కూర్చుండి ఎండల ఈ నీళ్లు తాక్కుండా అట్లా ఇట్లా వండుకుంటా మేము చాలా ఈ నాయకులకు, కుల సంఘాల పెద్ద మనుషులకు అందరికీ చెప్తున్నాం. వాళ్ళు కూడా వచ్చి ఏదో మద్దతు ఇచ్చినాం, మేము మీ మీకు వెంబడే ఉంటాం అని కూడా వాళ్ళు కూడా చెప్తుర్రు, ధైర్యం ఇస్తుర్రు. కానీ ఇంతవరకు ఎవరు మళ్ళీ అక్కడికి పోయి అడిగింది లేదు, అధికారుల ద్వారా మాకు ఏది చెప్పింది లేదు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నట్టుగా వస్తున్నాము. తొమ్మిది గంటలకు పొద్దున, సాయంత్రం ఐదున్నర ఆరేడు దాకా ఉంటున్నాం, పోతున్నాం. మాకు ఏ ధైర్యం అయితే ఎవరు ఇంతవరకు చెప్పలేరు. ఇట్లనే మా పెద్ద మనుషుల మాట మీదకి మేము వస్తున్నాం, రోజు కూర్చుంటున్నాం, ఎండలా పోతున్నాం. మొన్న ఒకరోజు మా మహిళా మనులు, మా సోదరులు అందరినీ కూడా వాళ్ళని కూడా తెచ్చి కూర్చుండబెట్టినాం. ఇట్లనన్నా ప్రభుత్వానికి కానీ కార్యకర్తలకు అధికారులకు ఏమన్నా కనికరం పుడుతుందేమో అని మా మహిళలను కూడా తెచ్చి కూర్చున్నారు. వాళ్ళు కూడా మా సామాన్లు, మా పనిముట్లు ఎన్నడూ బజార్లకు చేయనటువంటి ఆ పనిముట్లను కూడా మేము బయట పెట్టి కూర్చుండి పని చేయవలసి వచ్చింది. అంటే మరి ఈ అధికారులు ఏం చూసి చూడనట్టే ఉంటుర్రు.
ఎట్లా ఏం దిక్కుతోచని పరిస్థితి ఏర్పడ్డది. మేము ఏదో ఈ వృత్తి మీద లక్షలు సంపాదిస్తలేము, కోట్లు సంపాదించుకుంటలేము. ఏంటంటే పొట్టకూటి కోసం చదువుల మందం ఈ గంతే కానీ దీని మీద ఏదో ఆధారపడి మొత్తం లక్షలు అయితే సంపాదించే పెద్ద పెట్టుబడి కాదు ఇది. ఏదో గిర వాళ్ళకింత సేవ చేసుకున్నట్టే పని, గిరాకీ వాళ్ళకు వాళ్ళ అవసరం మందం పనులు చేసుకొని ఈ పొట్ట మందం బతుకుదెరువు మందమే. ఎవ్వలం ఇలా పెద్ద ఉన్నత స్థాయిలో ఎవ్వలం లేము. అందరం ఆ పూట చేసుకుంటే ఆ పూట బతికేటోళ్ళమే. అట్లున్నట్టుంటే మేమే పెద్ద కార్పొరేటర్ షాప్ పెట్టుకునేటోళ్ళం ఇక్కడ రోడ్డు మీద. కానీ ఇంతవరకు మాకు అట్లాంటి పెద్ద షాపులు లేవు. అందరం ఇళ్ళ లోపల పని చేసుకునే వాళ్ళమే. కనీసం ఈ ఇంతవరకు వచ్చినందుకు ఈ పదో రోజు వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వాలు కానీ కార్యకర్తలు అధికారులు అందరూ కొంచెం స్పందించి మా గోస చూసి ఈ ఎండల ఇంకా ఇక మాకు ఆల్రెడీ ఈ చేతగాని వయసులలో కూడా ఉన్నారు మా మా కా మా అధికారులు వీళ్ళు. నిన్న కూడా ఆల్రెడీ ఒక ఒక ఆయన కొంచెం ఇట్లే ఆరోగ్యం సరిగా లేక హాస్పిటల్కి పోయి వచ్చినాం. ఇద్దరు ముగ్గురికి బీపీలు ఎక్కువ తక్కువ కూడా అవుతున్నాయి. ఇవాళ హాస్పిటల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి మాకు అందరికీ బీపీలు చెక్ చేసి గోళీలు కూడా ఇచ్చిపోయారు పొద్దున. ఎందుకంటే ఇక తట్టుకునే స్థాయి అయిపోతుంది. ఎందుకంటే రోజు ఎండ వడ దెబ్బ తగులుతుంది, పొద్దుకి నాకు తలనొప్పి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అధికారులు వెంటనే మమ్మల్ని ఆదుకోవాలని ఈ మీడియా ద్వారా ఈ అందరికీ విన్నపం చేస్తున్నాము. జై స్వర్ణకార.
విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై స్వర్ణకార. ముస్తాబాద్ మండలంలోని స్వర్ణకారులందరూ పది రోజుల నుంచి మా ఆవేదన తెలియజేస్తూ నిరాహార దీక్షలో పాల్గొన్నాం. అధికారుల అందరికీ కూడా, అధికారులకు, అనధికారులకు, పార్టీ అధ్యక్షులకు, అన్ని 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 రకాల పా పార్టీ అధ్యక్షులకు కూడా మా ఆవేదన తెలియ తెలియజేశాము. ఇంతవరకు దానికి స్పందించి ఎవరు సరియైన జవాబు మాకు చెప్పలేదు. మరి నిరాహార దీక్ష ఇంకెన్ని రోజులు చేసుడు, ఏం సంగతి? మరి మేము మా తాతల కాలం నుంచి కూడా, అంటే నేను నా చిన్నప్పటి నుంచి, మా చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోతే నేను చిన్నప్పుడే మా వృత్తి పనిలోకి దిగాను. రెండు వందల రూపాయలకు తులము, పాత జోకు తులం ఉన్నప్పటి నుంచి నేను బంగారం పనిచేస్తున్నాను. ఇవాళ లక్ష రూపాయలు దాటింది బంగారం, వెండి కూడా వెయ్యి రూపాయలు దాటింది. ఇప్పుడు పనులేమో తక్కువ అయిపోతున్నాయి. మరి ఈ వృత్తి పనులను అడ్డుకోవడానికి ఎక్కడి నుంచో వచ్చి వలసదారులు వచ్చి మా ఇక్కడ కార్పొరేట్ జ్యువెలర్ షాపులు పెడుతుంటే మా పొట్ట మీద కొట్టినట్టు అవుతుంది. ఉన్న పనులే లేకుంటే అది ఎందుకంటే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అవుతుంది.
ఇటువంటి పరిస్థితులల్లో మా ఉన్నది ఏదో చిన్న చిన్న పనులు చేసుకుందామన్నా కానీ వాటిని అడ్డ అడ్డుకొని మా పొట్టగొట్టి మా పనులన్నీ వాళ్ళు లాక్కునే ప్రయత్నం చేస్తుండ్రు. ఆ కార్పొరేట్ జ్యువెలర్ షాపులు కోట్ల కొద్దీ పెట్టుబడి పెట్టడం వల్ల ఈ మా వృత్తి కళాకారులు ఏదైతే స్వర్ణకార కళాకారులు ఉన్నారో వాళ్ళు పోయి వాళ్ళ దగ్గర జీతాలు ఉండే పరిస్థితి కూడా వస్తుంది. పెద్ద పెద్ద సిటీలలో పెట్టుకుంటే పెద్ద ఫరక పడేది ఏం లేదు. కానీ మా చిన్న ఈ ముస్తాబాద్ మండల గ్రామంలో ఇటువంటి షాపులు పెట్టడం వల్ల మా అందరికీ ఇబ్బందులు జరుగుతుందని చెప్పి పది రోజుల నుంచి మా ఒకరోజు మహిళా మనులందరినీ కూడా కూర్చుండబెట్టి దిరా దీక్షలో కూర్చుండబెట్టడం జరిగింది. మా స్వర్ణకారులందరూ కూడా షాపులన్నీ బంద్ చేసుకొని ఈ రిలే నిరాహార దీక్ష శిబిరం లోపల కూర్చుండి చేయడం జరిగింది. అటు పనులు లేక ఇటు దీక్షా శిబిరంలో కూర్చుండక ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాము. మరి ఇది ఎంతవరకు దారితీస్తుందో అర్థమైతలేదు. కాబట్టి దీనికి ఏదైనా మార్గం ఆలోచన చేసి ఆ కార్పొరేట్ జ్యువెలర్ వారిని ఎల్లగొట్టే ప్రయత్నం చేయాలని మేము అందరినీ సవినయంగా వేడుకుంటున్నాము.
అన్ని జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అన్ని స్వర్ణకార సంఘాలు అందరూ కూడా.
మా అన్ని జిల్లా మన తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లా జిల్లాల స్వర్ణకారులందరూ కూడా మాకు మద్దతు తెలిపి ఆ తర్వాత ఏంది కదా అంటే వాళ్ళను ఎలగొట్టే ప్రయత్నం చేయాలని కూడా మేము కోరుతున్నాము. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై స్వర్ణకార.